శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని 74వ శ్లోకం. పరస్మాత్సర్వస్మాదపిచ పరయోర్ముక్తికరయోః నఖశ్రీభిర్జ్యోత్స్నా కలితతులయోర్తామ్రతలయోః నిలీయే కామాక్ష్యా నిగమనుతనోర్నాకినతయోః నిరస్తా ప్రోర్మిలసన్ నలినమదయోరేవ పదయోః. అమ్మా, నీ పాదములు ముక్తిని ప్రసాదించేవి. నీ కాలిగోళ్ళు చంద్రకాంతిలా మెరసి చీకట్లను తొలగిస్తున్నాయి. నీ పాదములు వేదములచే స్తుతించబడుతున్నాయి, దేవతలచే పూజించబడుతున్నాయి. కమలముల వంటి గులాబీ కాంతులతో ఎంతో సౌందర్యంగా కనబడుతున్న అమ్మా, నీ పాదములను కవి అనే నేను ఆశ్రయిస్తున్నాను అని ఆత్మార్పణ భావంతో అంటున్నారు మన మూకశంకరులు.